Hi friends, welcome to the Law Teller YouTube channel. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, మనము ప్రవేట్ complaint ఎలా ఫైల్ చేయాలి, ప్రవేట్ complaint ఫైల్ చేసే విధానం ఎలా ఫైల్ చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు వివరించడం జరుగుతుంది. ఎవరైనా కానీ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసు వారు దాన్ని పట్టించుకున్నప్పుడు అదే కంప్లైంట్ని మళ్ళీ ఆ పోలీస్ స్టేషన్ ఏ పరిధిలో ఉందో ఆ జిల్లా ఎస్పీ గారికి వెళ్ళి ఆ కంప్లైంట్ని ఎస్పీ గారికి ఫార్వర్డ్ చేయాలి. ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వాలి వెళ్ళి మీరు కలిసి. ఆ ఎస్పీ గారు ఆ కంప్లైంట్ ఎస్పీ గారికి ఇచ్చినాక ఎస్పీ గారు కూడా సరిగ్గా యాక్షన్ తీసుకోకపోతే, కేసు కట్టకపోతే, మీ యొక్క సమస్యను పట్టించుకోకపోతే అప్పుడు సిఆర్పిసి సెక్షన్ టూ హండ్రెడ్ కింద మేజిస్ట్రేట్ కోర్టులోను, అలాగే ఇప్పుడున్న బిఎన్ఎస్ బిఎన్ఎస్ఎస్ ప్రకారం టూ ట్వంటీ త్రీ ప్రకారం మేజిస్ట్రేట్ కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ వేసుకోవాలి. ఆ ప్రైవేట్ కంప్లైంట్ వేసుకున్న తర్వాత ఆ ప్రైవేట్ కంప్లైంటు అనేది ఫైల్ చేసుకోవాలి. అప్పుడు ఫైల్ చేసుకున్నాక మేజిస్ట్రేట్ గారు ఆ యొక్క కంప్లైంట్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయమని చెప్తారు. అదేవిధంగా అత్యున్నత న్యాయస్థానం ఈ ప్రైవేట్ కంప్లైంట్ల విషయంలో కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కక్షపూరితంగా కౌంటర్గా ఈ ప్రైవేట్ కంప్లైంట్స్ కంప్లైంట్స్ ఫైల్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఎవరైనా కానీ సఫిషియంట్ కాజ్ చూపించి సఫిషియెంట్గా జెన్యున్గా మాత్రమే కంప్లైంట్ ఫైల్ చేయాలి. అంతేగాని కౌంటర్ కేసులు గాను కక్ష సాధింపుగాను ఈ కౌంటర్ ఈ ప్రైవేట్ కంప్లైంట్లు అనేది ఫైల్ చేయకూడదని చెప్పడం జరిగింది. ఈ యొక్క శ్రీవాత్సవ కేసులో ఈ యొక్క ప్రైవేట్ కంప్లైంట్ని ఫైల్ చేసిన తర్వాత మేజిస్ట్రేట్ కోర్టులో ఆ మేజిస్ట్రేట్ కోర్టు నుండి అప్పీల్కి, అంటే ఇక్కడ మేజిస్ట్రేట్ కోర్టులో సరిగ్గా అవ్వకపోతే, ఆ కేసు అవ్వకపోతే డైరెక్ట్గా జిల్లా కోర్టుకి వెళ్తాం, రెవెన్యూ అటు వెళ్తాం కాకుండా మేజిస్ట్రేట్ కోర్టులోనే ఆ కంప్లైంట్ అయ్యే విధంగా శ్రీవాత్సవ అనే కేసులో రెండు వేల పదిహేనులో జడ్జిమెంట్ రావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని కౌంటర్ కంప్లైంట్లు కాకుండా మామూలు కంప్లైంట్లే ఉద్దేశపూర్వకంగా ఒకరిని అతను ఏదో కేసు పెట్టాడని మీరు పెడతాం, అలా కౌంటర్ కేసులుగా కాకుండా జెన్యున్గా ఉన్నటువంటి ప్రైవేట్ కంప్లైంట్లను మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. ఈ యొక్క B N S S section two twenty three ప్రకారం ఇప్పుడు వచ్చిన కొత్త సిఆర్పిసి అంటారు దీన్ని. B N S S section two twenty three ప్రకారం ప్రైవేటు కంప్లైంట్ అనేది కోర్టులో ఫైల్ చేసుకుంటే సదరు మేజిస్ట్రేట్ గారు రిఫర్ చేసి, ఎంక్వైరీ చేసి, రిఫర్ చేసి చేసి ఎఫ్ఐఆర్ కట్టమంటారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రైవేట్ కంప్లైంట్ అనేది పోలీస్ స్టేషన్లో ఇచ్చిన తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ఎస్ ప్రకారం, బిఎన్ఎస్ఎస్ ఏం చెబుతుందంటే, డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత డైరెక్ట్గా మేజిస్ట్రేట్ గారు కోర్టులో కంప్లైంట్ వేయటానికి లేదు. ఆ పోలీస్ స్టేషన్లో ఎవరికైతే కంప్లైంట్ ఇస్తారో అక్కడ పని అవ్వనప్పుడు, మీకు సరైన రెస్పాన్సిబిలిటీ లేనప్పుడు మీరు ఇదే కంప్లైంట్ మళ్ళీ ఎస్పీ దగ్గరికి తీసుకెళ్ళాలి, ఎస్పీ గారి దగ్గర ఇవ్వాలి. ఎస్పీ గారు కూడా సరిగ్గా పట్టించుకోకపోతే అప్పుడు మాత్రమే section two twenty three of B N S S కింద కోర్టులో ఫైల్ చేసుకోవాలనేది ఇప్పుడు కొత్తగా ప్రైవేట్ కంప్లైంట్కి వచ్చినటువంటి system. So friends, please subscribe my channel. మరో వీడియోతో మరలా కలుస్తాను. Until then, bye.